కుక్క కాటుకు సంబంధించిన మందులు అందుబాటులో ఉన్నాయని, ప్రజలెవరూ ఆందోళన చెందవద్దని వికారాబాద్ జిల్లా పరిగి ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి తెలిపారు. వీధి కుక్కలకు ప్రత్యేకంగా చర్యలు చేపట్టి వాటికి కావాల్సిన ఆపరేషన్ చేసే విధంగా వెటర్నరీ వైద్యులతో మాట్లాడమని, ఈ విషయంపై ప్రత్యేక చర్యలు చేపట్టాలని మున్సిపల్ కమిషనర్ కి ఎమ్మెల్యే ఆదేశించారు. కుక్క కరిచిన బాధితులకు దగ్గరుండి ఎమ్మెల్యే ఇంజెక్షన్ ఇప్పించారు.
చిన్న ప్రయత్నం.
పరిగి పట్టణంలో వీధి కుక్కలు స్వైర విహారం చేసి చాలా మందిని కరవడం జరిగింది. ఇది నా దృష్టికి రాగానే మన జిల్లా వైద్యాధికారులకు దృష్టికి తీసుకెళ్లి వాళ్ళు మందులు కూడా ఇంపార్టెంట్ మెడిసిన్స్ అన్ని కూడా వాళ్ళు పంపించడం జరిగింది. ఈ మెడిసిన్స్ అన్ని కూడా వాళ్ళు ఎవరికైతే తీవ్రంగా గాయాలైనాయో వీధి కుక్కల ద్వారా వాళ్ళకు మాత్రమే ఇంజక్షన్స్ ఇవ్వడం అవసరం అవుతుంది. ఇలాంటి పేషెంట్స్ డాక్టర్ హరిత గారు చెప్తున్నారు, ఆరుగురు ఆరుగురు పేషెంట్స్ మాత్రమే మన పరిగి హాస్పిటల్ ఉన్నారు. పరిగి హాస్పిటల్లో మెడిసిన్స్ కూడా రావడం జరిగింది. మిగతా పేషెంట్స్ కి వాళ్ళైతే రెగ్యులర్ గా ఇస్తారో T T injection, A R V injection ఇస్తారు.
T T A R V and anti rabies vaccine.
ఆ ఇంజక్షన్ తోనే వాళ్ళకు నయమైపోతుంది. ఎందుకంటే ఎవరికి ఏ మోతాదులో మెడిసిన్ ఇవ్వాలో అదే మోతాదులో ఇవ్వాలి, అవసరం లేకుండా కూడా మెడిసిన్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడే డాక్టర్ రాజశేఖర్ మన హాస్పిటల్ సూపరింటెండెంట్ ఎవరైతే ఉన్నారో, నేను ఈరోజు హాలిడే అయినందు మూలంగా తనతో కూడా మాట్లాడడం జరిగింది. తను చెప్పడం ఏంటంటే ఏమాత్రం కూడా భయపడాల్సిన అవసరం లేదు, సెవెంటీ టూ అవర్స్ వరకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పిండు. ఈ రోజే జరిగింది సంఘటన. ఈ రోజే మేము కొన్ని గంటల్లోనే మెడిసిన్స్ అన్ని కూడా మన జిల్లా వైద్యాధికారులు మన పరిగి హాస్పిటల్ పంపించినారు. ఇక్కడ డాక్టర్స్ బృందం పనిచేస్తున్నారు, ఆల్రెడీ మెడిసిన్స్ కూడా వచ్చినాయి. కాబట్టి ఎవరికైనా పరిగి నియోజకవర్గంలో, పరిగి పట్టణంలో ఎవరికైనా ఈ యొక్క వీధి కుక్కలకు సంబంధించినటువంటి తీవ్రంగా గాయమైన వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే మీరు మన హాస్పిటల్కి వచ్చి డాక్టర్ హారిక గారిని సంప్రదించండి. తను వెంటనే మీకు ఇంజక్షన్స్ ఇవ్వడానికి స్పెషల్ ఇంజక్షన్స్ కూడా తిప్పి తెప్పించడం జరిగిందనే విషయాన్ని తెలియజేస్తూ మా యొక్క కమిషనర్ వెంకటయ్య కూడా చెప్పడం జరిగింది ఏంటంటే ఈ వీధి కుక్కలు ఈ విధంగా టౌన్ లోపల తిరగకుండా ఉండడానికి, కట్టడి చేయడానికి ఉన్నతాధికారులతో మాట్లాడి దాన్ని వైద్య పరీక్షలు చేయించి దానికి ఇంజక్షన్స్ ఏబిసి అనే ఇంజక్షన్స్ ఇస్తారు, ఇంకా వేరే ఇంజక్షన్స్ కూడా ఇస్తారని ఇంతకుముందు వెటర్నరీ డాక్టర్స్ చెప్పడం జరిగింది. మేము వాళ్ళతో కూడా మాట్లాడినాం. తప్పకుండా ఆ వీధి కుక్కల్ని
Silence, brother.